Welcome to our channel. నేను నవీన్. రాజాసాబ్ ఎన్నో అంచనాల నడుమ రిలీజ్ అయిన సినిమా. ప్రేక్షకులు ప్రజాదరణ భారీగా ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేశాం. అయితే ప్రస్తుతం రిలీజ్ అయిన తర్వాత సినిమాకి సంబంధించిన టాక్ ఎలా ఉంది, దాంట్లో అంశాలేంటి, మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో రాజాసాబ్, రాజావారు వచ్చారు. సో వచ్చిన తర్వాత టాక్ వేరు, వచ్చేంత వరకు మనం ఇలా ఉండబోతుంది అలా ఉండబోతుంది అని అప్డేట్స్ చూసి అనుకుంటాం. సో చూసిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటండి?
అంటే రాజాసాబ్ రాజాసాబే, ఎందుకంటే రాజాసాబ్ని డైరెక్ట్ చేసింది మారుతి సాబ్ కాబట్టి మారుతి సాబు మొన్న ఈవెంట్లోనే వేదిక మీద బోరుమన్నారు, ఎదురుగుండా Prabhas రాజాసాబ్ ఉంటే నాకు మాట రావట్లేదు అని చెప్పి ఆయన బోరుమన్నారు. కాబట్టి ఆయనకి ఎంత అభిమానం ఉంది రాజాసాబ్ అంటే Prabhas అంటే అనేది మనకు అర్థమైంది. కాబట్టి మరి ఆ రాజాసాబ్ని హ్యాండిల్ చేయటంలో పాన్ ఇండియా మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా మారుతికి, మరి సినిమాని హ్యాండిల్ చేయటంలో మరి మారుతి ఏ మేరకు సఫలీకృతం అయ్యాడు, ఈ సినిమా కథ ఏంటి, కంటెంట్ ఏంటి, ఇలాంటి అంశాలన్నీ మనం చర్చించాలి. వెంటనే ఒక నిర్ణయానికి రాలేము.
ఓకే.
ప్రధానంగా ఫస్ట్ ఏంటంటే భారీ తారాగణం ఉంది. First pan India hero Prabhas, ఆయన రెమ్యునేషన్ దాదాపు నూట పది కోట్లు నూట ముప్పై కోట్లు అని చెప్పి అంటున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ మధ్యన మిరాయి లాంటి హిట్ ఇచ్చిన సినిమా నిర్మాణ సంస్థ దాదాపు మూడు ఏళ్ళుగా బోల్డ్ బడ్జెట్ పెట్టింది ఈ సినిమా మీద. ఇక చూసుకుంటే ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, రిద్ధి కుమారు, nidhi agarwal, మాళవిక మోహనన్ను, ఇలా చూసుకుంటే సీనియర్ నటీమణి జరీనా వాహెబ్, మరి సంజయ్ దత్తు, ఇలా చూ సముద్రకని, ఇలా చూసుకుంటే బొమ్మన్ ఇరానీ హిందీ నుంచి, అంటే ఒక భారీ తారాగణం కూడా ఈ సినిమాలో ఉంది. అలాగే తమన్ మ్యూజిక్ మనం ఎసెట్ అనుకున్నాం కాబట్టి ఎసెట్. ఇన్ని వనరులతో ఈ సినిమా రిలీజ్ అయిందండి.
అయితే ఎప్పుడు కూడా ప్రజెంట్ వస్తున్న ఇండస్ట్రీలో అది tollywood అవ్వచ్చు, బాలీవుడ్ అవ్వచ్చు, హాలీవుడ్ అవ్వచ్చు, కథ కన్నా కూడా ప్రేక్షకుడిని మ్యాజిక్ చేసి కనెక్ట్ చేసే విధంగానే టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత మనకి రాజాసాబ్ కూడా అలాంటి తరుణంలోనే వచ్చిందని అనుకోవాలి. ఎందుకంటే గ్రాఫిక్స్ మనకి రిలీజ్ చేసిన ట్రైలర్లో కూడా అదే బాగా కనిపించింది. ప్రేక్షకుడు బాగా కనెక్ట్ అవుతాడేమో, మారుతి సాహసం చేశాడనే అనుకున్నాం. థియేట్రికల్గా చూసినప్పుడు మీకు థియేటర్లో ఎలా ఫీల్ అయ్యారు? ప్రేక్షకుడు బాగా కనెక్ట్ అయ్యే అంశాలు ఏంటి, లేకపోతే ఎందుకు కనెక్ట్ అవ్వలేకపోయారంటే మీరు ఏమంటారు?
అంటే ఈ సినిమా జానర్ ఏంటంటే హారర్ కామెడీ. ఇప్పుడు నేతి బీరలో నెయ్యి నెయ్యి ఎంత ఉందో మనకు తెలుసు. అలాగే ఈ హారర్ కామెడీ అని పెట్టుకున్నప్పుడు నేతి బీరలో నెయ్యి చందంగానే కామెడీ ఉంది, హారర్ ఉందనుకోవాలి. అంటే ఎగ్జార్సిస్ట్ లాగానో, లేకపోతే ఈవిల్ డెడ్ లాగానో, లేకపోతే ఉమెన్ లాగానో హారర్ ఉందనుకుంటే మనం పొరపాటు పట్టట్టే. అంత ఎక్స్పెక్ట్ చేసి పెట్టుకు వెళ్ళొద్దు సినిమాకి. అంత హారర్ లేదు, అంత కామెడీ కూడా లేదు. అంటే ఒక Prabhas లాంటి ఇమేజ్ ఉన్న ఆర్టిస్ట్ని ఈ స్థాయిలో చూపిస్తే బెటర్ అనే ఉద్దేశంతో మారుతి ఆ స్థాయిలో చూపించారు, అంతకు మించి వెళ్ళలేదు.
అందువల్ల ఆయన అనుకున్నంత కామెడీని చూపించాల. మారుతి కామెడీకి పెద్దపీట వేస్తాడని తెలుసు, అనుకున్నంత కామెడీ ఎక్కడ వర్కౌట్ అవ్వాలి.
చూపించలేదంటారా?
అంటే ఆయన కామెడీ అంతా వర్కౌట్ అవ్వాలి. Prabhas ఇమేజ్ దృష్టిలో పెట్టుకోవడం వల్ల ఇవ్వలేకపోయాడని చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ లోపం మారుతిది కాదు, Prabhas లోపం, ఆయన ఇమేజ్ లోపం. కాబట్టి ఆ ఇమేజ్ తగ్గట్టుగా కామెడీని ఇవ్వలేదని అనుకుంటున్నాను నేను. ఇక హారర్ విషయంలో కూడా మనకి విలనిజం అనేది ఎస్టాబ్లిష్ అయితే ఏ సినిమాకైనా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇక్కడ విలన్ హీరో ఏమో డామినేట్ చేస్తున్నాడు, విలన్ ఏమో దెయ్యం రూపంలో బూడిదగా ఉంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు దెయ్యంతో హీరో పోరాటంలాగా ఉంది, కానీ ఒక పవర్ఫుల్ విలన్ కూడా ఉండాలి కదా. అదొకటి లోపం కనిపిస్తుంది. అదండి.
సో సినిమా ప్రమోషన్స్ విషయంలో nidhi agarwal గారు సో వైరల్ కంటెంట్ అయినా ప్రమోషన్స్కి కలిసి వస్తుందని అనుకున్నారు, ప్రేక్షకుల్ని థియేటర్ దాకా తీసుకొస్తుంది అనుకున్నారు. అలాగే ఈవెంట్లో కూడా మారుతి గారు మాట్లాడిన మాటలు కానీ, Prabhas గారు మాట్లాడిన మాటలు కానీ అశేష ప్రజాదరణ దక్కుతుంది సినిమాకే అని అన్నారు. సో లోపలికి వచ్చిన తర్వాత థియేటర్లో కథ అంత స్ట్రాంగ్గా అనిపించలేదు, కేవలం ప్రమోషన్స్ ఎలివేషన్సే హైలైట్గా కనిపించాయి బయట అన్న టాక్ వినిపిస్తున్న తర్వాత మీరేమంటారు? నిజంగా కూడా అలాగే ఉందనుకోవాలా?
అంటే ఇలాంటి సినిమాల్లో మన కథను వెతుక్కోకూడదు. ఎందుకంటే సన్నివేశాలు ఎలా ఉన్నాయి, ఆ సన్నివేశాలతో మనం ఎంజాయ్ చేసాంలే చూడాలి. కథాపరంగా చెప్పుకుంటే ఇది ఏంటి ఏమీ లేదు. ఒక నానమ్మ, ఆవిడకి అల్జీమర్స్ వ్యాధి, నానమ్మ భర్త ఏమో ఎటో వెళ్ళిపోయాడు, ఆయన చాలా మంచోడు అని ఆవిడ అనుకుంటుంది. మరి తా తాతని తాతని తీసుకొద్దామని ఈ మనవడు బయలుదేరాడు
అన్వేషణ.
అన్వేషణ. ఆ తాత మంచోడు కాదు, అతను పెద్ద లోఫరు అనేది ఈ మనవడికి తెలుస్తుంది. ఈ ప్రయత్నంలో అతనికి ముగ్గురు హీరోయిన్లు తారసపడతారు ఉంటారు. అదొక ఒక ట్రావెల్లో కథ. ఓవరాల్గా చూసుకుంటే తాతను తిరిగి తెచ్చాడా లేదా, నానమ్మ కథ నెరవేర్చాడా లేదా ఈ మనవడు అనే దగ్గరే కథ అంతా వెళ్తుంది. తాత చచ్చిపోయాడు, దెయ్యం అయ్యాడు, ఆ దెయ్యంతో ఇతను పోరాడాడు, తాత దోసుకుపోయాడు, సంపద అంతా దోసుకుపోయాడు. నానమ్మ ఒక ఒక రాజకుటుంబం వ్యక్తి గంగాదేవి అనే పాత్ర జరీనా వహాబ్ పోషించింది. కాబట్టి ఇలా ఈ కథ అంతా ట్రావెల్ అవుద్దండి.
ఓకే. సో సినిమా మొత్తంలో అద్భుతంగా తీశాడు అనుకునే షాట్లు అంటే ఫస్ట్ హాఫ్లో కనిపిస్తాయా లేకపోతే సెకండ్ హాఫ్లో కనిపిస్తుందా?
ఇంటర్వెల్ ముందు కొన్ని సన్నివేశాలు కనిపిస్తాయి, క్లైమాక్స్లో కొన్ని సన్నివేశాలు కనిపిస్తాయి. రెండు సన్నివేశాలు అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. ఆ మేరకైతే సినిమాలో ఉంది.
పాటలు పాటలు అనుకుంటే nidhi agarwal గారు మనకి ఎంత వైరల్ కంటెంట్ ఇచ్చారో బయట కనిపించారు, అంతే గ్లామరస్గా స్క్రీన్ పైన కనిపించి అలరించారంటే
అంటే ముగ్గురు హీరోయిన్ల అవసరం ఏంటి ఈ కథకి అనేది ఒకటి అండి. ఎందుకంటే మూడు గంటల పది నిమిషాల పాటు ప్రేక్షకుడు థియేటర్ కూర్చోవాలంటే కష్టం. అక్కడ పెద్ద తప్పు జరిగిందని ఫీల్ అవుతుంది నేను. కొంత కత్తిరికి ఎడిటర్ కత్తిరికి పని చెప్పి పాటల పరంగా తిప్పి హీరోయిన్లు ముగ్గురిని పెట్టకుండా ఒకే మంచి హీరోయిన్ పెట్టుకుంటే, ఇప్పుడు Prabhas కి హీరోయిన్ పెట్టాలి అనే ఉద్దేశంతో పెట్టినట్టుగా ఉందో తప్పితే సినిమా కోసం కథ కోసం పెట్టినట్టుగా లేదు. అక్కడ కొంత నిడి తగ్గుంటే కొంత స్పీడ్గా పరిగెత్తి మనకి సినిమా త్వరగా అయిపోయింది బాబు అనుకునే పరిస్థితి ఉండేది.
అంటే హీరో అభిమానం ఎక్కువ అయిపోయి ప్రేక్షకుల అభిమానం తక్కువైందంటారా? అంటే బేరీ చేసుకుంటే అదే
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఎందుకంటే Prabhas కూడా వన్ మ్యాన్ షో లాగా సినిమా నడిపించాడు. అతను యాక్టింగ్ పరంగా ఆ సినిమాకి మంచి మార్కులు Prabhas కి వేయాల్సిందే. వాయిస్ పరంగానే కొద్ది తేడా వస్తుంది. ఏఐతో ఒకప్పుడు యంగ్ Prabhas కి ఏ వాయిస్ ఉందో ఆ వాయిస్ లాగా పెట్టుకుంటే, ఏజ్ తగ్గ వాయిస్ పెడితే, ఏ టెక్నాలజీ వచ్చిన తర్వాత దాన్ని ఉపయోగించుకుని అలా పెట్టుకోవడం బెటర్ ఏ సినిమాకైనా సరే
అంటే టెక్నాలజీ ఉపయోగించడం వల్ల ఫెయిల్ అయ్యారంటున్నారా?
ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఆయన వాయిస్లో కొంచెం జీర వస్తుంది, బాడీకిను వాయిస్కి మ్యాచ్ అవ్వట్లా. అది కొద్దిగా ముందు ముందు సినిమాల్లో రెక్టిఫై చేసుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకు.
సో మొత్తానికి కథ చూసిన తర్వాత మొత్తం అంతా మీకు పాటలు, ఫైట్స్ ఇవన్నీ చూసినాక క్లైమాక్స్ సీన్ అనేది మెయిన్ మనకి. ఎప్పుడు కూడా సినిమాకి లాస్ట్ వరకు కూర్చోబెట్టాలంటే క్లైమాక్స్ హైలైట్. అంటే ఎలా ముడేశారండి క్లైమాక్స్ని?
అంటే ఒక్క క్లైమాక్స్ కోసం రా లాస్ట్ వరకు కూర్చోవడం కష్టమే కదా. మీరు లాస్ట్ ఇరవై నిమిషాల క్లైమాక్స్ కోసం మరి మూడు గంటల పాటు సినిమా హాల్లో కూర్చోవాలన్నా కష్టమేగా. ఎంగేజ్ చేయాలి ప్రేక్షకుడి, సినిమా ఎంగేజ్ చేయాలి. మరి డైరెక్టర్ ఏమో ఎంగేజ్ డైరెక్టరే, కానీ ప్రేక్షకుని ఎంగేజ్ చేయలేకపోయాడని చెప్పాల్సి వస్తుంది.
ఎంజాయ్ చేయలేకపోయారంటారా?
ప్రేక్షకుని ఎంజాయ్ ఎంగేజ్ చేయలేకపోయాడు, ఎంజాయ్ చే ప్రేక్షకులు కూడా ఎంజాయ్ చేయలేకపోయారు. స్క్రీన్ ప్లేలో తడబాట్లు అవన్నీ ఫస్ట్ హాఫ్లో కొంత కనిపిస్తాయి, సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అది కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి లోటుపాట్లు అయితే పుష్కలంగా ఉన్నాయి. విఎఫ్ఎక్స్ వర్క్ బాగుంది, తమన్ బీజిఎం అయితే బాగుంది, కానీ కర్ణ కఠోరంగా కొంత అనిపిస్తుంది. కథలో దమ్ముండి కథతో పాటు ఉండే బీజిఎం అయితే అది వేరుగా ఉంటుంది, కాబట్టి అది సింక్ అవ్వాలి ఎక్కడ, దానివల్ల కాస్త కర్ణ కఠోరంగా అనిపిస్తూ ఉంటుంది, హెవీ అయిపోతున్నట్టుగా హెవీ అయిపోయినట్టుగా అనిపిస్తుంది మ్యూజిక్ అనేది.
ఎబ్బెట్టుగా అనిపిస్తుంది.
ఇవన్నీ ఉన్నాయి.
సో కలెక్షన్స్ ఒకటి మాట్లాడుకోవాల్సి వస్తే ఎంత కొల్లగొట్టే అంశం ఉందండి బాక్స్ ఆఫీస్?
కలెక్షన్స్ పరంగా ప్రీమియర్ షోలు అనేవి పెద్ద మిస్టే. ప్రీమియర్ షోల కోసం పర్మిషన్ కోసం తాపత్రయపడటం పెద్ద డ్రాబ్యాక్. వీళ్ళు వారం ముందే బుక్ my show open చేసుకుంటే రెండు మూడు రోజులు టికెట్లు బుక్ అయిపోయాయి హైప్ మీద. ప్రీమియర్ షోలకు పర్మిషన్స్ కోసం బుక్ my షోలు ఓపెన్ చేయకుండా అలా కూర్చోవడం చూసారు, అది పెద్ద తప్పిదం. ఏపీలో పర్మిషన్స్ వచ్చేసినాయి, టికెట్స్ షోలు ముందే పడిపోయినాయి, ఆ టాక్ బయట స్ప్రెడ్ అయిపోతుంది. రాత్రి ప్రీమియర్ షోలు వేయటం వల్ల కూడా ఒక మైనస్ అని చెప్పాల్సి వస్తుంది. దాంతో తెల్లారేసరికి కలెక్షన్స్ పరంగా ఇవాళ ఉంటే కానీ రేపొద్దున సంక్రాంతిలో ఇంకా ఐదారు సినిమాలు బరిలో ఉన్నప్పుడు ఆ ప్రభావం ఖచ్చితంగా రాజాసాబ్ మీద పడుతుంది.
సో ఎప్పుడు కూడా సినిమాని ఫస్ట్ రోజు మనం అంచనా వేయలేం. బాగా ఐడియా ఉండి మనం అదే పనిగా అబ్జర్వ్ చేస్తే తప్ప. కానీ ఉండే నెక్స్ట్ రెండు మూడు రోజులకి వీకెండ్స్ కలిసి రావచ్చు, లేకపోతే ఏ అంశాలైనా కానీ కలిసి రావచ్చు. ఇలా చూసుకుంటే సినిమా అనేది యావరేజ్ అంటారా, లేకపోతే ఉండే కొద్దీ జనాలకు నచ్చుతుందని అంటారా?
అదేకా మన శంకర్ ప్రసాద్ గారు ఎలా ఉంటారు, ఆయన వంకరగా ఉంటే రాజాసాబ్కి మార్గం ఏమైనా సుగమం అవుతుందేమో. ఆ తర్వాత భర్త మహాశయులు వస్తున్నారు కదా, వరుసపెట్టి ఐదారు సినిమాలు ఉన్నప్పుడు పెద్ద పరీక్ష పడింది రాజాసాబ్కి. ఒక పరీక్ష సమయం ఇది. ఈ పరీక్షలో రాజాసాబ్ ఏ మేరకు పాస్ అవుతాడనే చూడాలి. ఇవాళకి వచ్చేసరికి పరీక్షల్లో మనకి యావరేజ్ మార్కులే కనిపిస్తున్నాయి ఈ పరీక్షల్లో. రేపు పొద్దున యావరేజ్ కన్నా ఎక్కువ అవుతాయా తగ్గుతాయా, సంక్రాంతి అయిపోయేసరికి ఫెయిల్ అవుతాడా రాజాసాబు అనేది మనం చూసుకోవాలి.
So slow and steady win the race అన్నట్టు రాజాసాబ్ కూడా అఖండాన్ని పోటీగా ఉందంటే మీరు ఏమంటారు ప్రస్తుతం?
కలెక్షన్స్ పరంగా అంతే అవ్వచ్చు. జనరల్గా అయితే బాహుబలి అయినా కలెక్షన్స్ పరంగా ఒక పెద్ద రికార్డ్ క్రియేట్ అవ్వాలి. జననాయకన్ సినిమా లేదు, ఇవన్నీ కలిసి వచ్చే అంశాలే కదా. ఎందుకంటే పాన్ ఇండియా మార్కెట్లో నేను చెప్పేది ఒక తెలుగునే కాకుండా ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి, జననాయకన్ పాన్ ఇండియా సినిమా కాబట్టి అది లేకపోవడం కూడా కలిసి వచ్చే అంశమేగా రాజాసాబ్కి. మరి ఒక రికార్డు క్రియేట్ అవ్వాలి. వంద వంద కోట్లు నూట యాభై కోట్లు క్రియేట్ అయితే రాజాసాబ్కి స్టామినాకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగినట్టుగా ఉంటుంది మనకి. మరి ఇది ఎంత కలెక్ట్ అవుతుంది, ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేస్తుంది? ఒక నాలుగు వందల యాభై కోట్లు కలెక్ట్ చేయగలిగితే రాజాసాబ్ సేఫ్ జోన్కి వెళ్ళిపోతాడు.
సో సినిమా మొత్తం చూసిన తర్వాత ఆశాంతం మీకు రేటింగ్ ఇవ్వాల్సి వస్తే ఎంత ఇస్తారు మీరు?
నేను ఫైవ్కి టూ పాయింట్ టూ ఫైవ్ ఇస్తానండి రేటింగ్ పరంగా.
సో సినిమా అనేది ప్రజెంట్ రోజుల్లో ఏ హీరోకైనా సీక్వెల్గా మారిపోతుంది. సో దీనికి సీక్వెల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
దీనికి సీక్వెల్కి లీడ్ ఇచ్చాడండి మారుతి, సీక్వెల్కి లీడ్ ఇచ్చాడు. ఎందుకంటే మనకి సినిమాలో ఒక వృద్ధ Prabhas ని చూసాం మనం పోస్టర్ల వాటిల్లో, కానీ ఎక్కడ కనిపించడు. జోకర్ Prabhas కనిపిస్తాడు లాస్ట్లో. ఈ Prabhas వెళ్తే సర్కస్ కంపెనీలో ఉండే జోకర్ Prabhas కనిపిస్తాడు. కాబట్టి ఈ Prabhas కి ఆ Prabhas కనెక్షన్స్ ఏంటి, అది ఒకవేళ ప్రీక్వెల్లా లేదా సీక్వెల్లా అనేది మనం ఆ సస్పెన్స్ అయితే ఉంది. సీక్వెల్ అయితే లీడ్ ఇచ్చాడు మారుతి. చూడాలి, ఇంకొక ఆయుధాన్ని మన మీద ప్రయోగించబోతున్నారు మారుతి గారిని.
సో సినిమా ఎన్నిసార్లు చూసేదాన్ని స్కోప్ ఇవ్వచ్చండి? అంటే ఒకసారి చూడొచ్చురా సినిమా, లేదా రెండోసారి చూస్తే అర్థమవుతుంది ఇట్లా అన్నప్పుడు ఆ టాక్ గురించి మీరు?
మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే నాలుగైదు సార్లు చూడొచ్చు.
రైట్ సార్, thank you అండి. Thank you so much.
Thank you.
Thank you viewers, bye.